నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే కువైట్లో జరుగుతూ ఉన్న కొన్ని కొన్ని ఘోరాలు మనం చూసుకుంటే నిజంగా ఊహకందకుండా అయితే నేరాలు చేస్తూ ఉన్నారనమాట. తాజాగా ఒక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే తన భార్యను చంపివేశాడు. ఆ తర్వాత ఏం జరిగిందని చెప్పేసి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వివరాల్లోకి వెళితే కువైట్లో ఉన్న ఒక కువైటీ పౌరుడు తన ప్రవాస భార్యను, అంటే ఆమె సిరియన్ మహిళ అనమాట, హత్య చేసినందుకు కువైట్ పౌరుడికి కువైట్ క్రిమినల్ కోర్టు 5 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది. ఆ వ్యక్తి తన భార్యను తీవ్రంగా తన ఇంట్లోనే కొట్టాడనమాట. ఆ తర్వాత దోషిగా తేలింది. అతనైతే ఇరాక్ పారిపోవడం జరిగిందనమాట. తన భార్యకు తనకు ఇద్దరి మధ్య చిన్న గొడవ అయితే రావడం జరిగింది. గొడవ జరిగిన తర్వాత చేతికి అందినది తీసుకొని ఆమెను తీవ్రంగా గాయపరిచేసి ఇంట్లో పెట్టేసి లాక్ చేసేసి అతనైతే ఇరాక్ పారిపోవడం జరిగిందనమాట. ఇరాక్ పారిపోయిన తర్వాత ఆమె సిరియా మహిళకు సంబంధించిన బంధువులు, స్నేహితులు, బిడ్డలు కూడా ఉంటారు కదా, వాళ్ళందరూ చూసి అయితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే అతడైతే ఇరాక్ పారిపోయినట్లయితే కువైట్ పోలీస్ అధికారులు గుర్తించడం జరిగింది. పబ్లిక్ ప్రాసిక్యూషన్ మొదటగా నిందితుడి పైన ముందస్తు హత్య అభియోగం మోపింది. ఆ కేసును పూర్తిగా సమీక్షించిన తర్వాత చంపాలనే ఉద్దేశం లేదని చెప్పేసి కోర్టు నిర్ధారించిందనమాట. అంటే ఇంట్లో వచ్చిన గొడవ కారణంగా చంపాలనే ఉద్దేశంతో ఆమెనైతే చంపలేదని చెప్పేసి ఏదో 2 దెబ్బలు కొడితే ఆయం పాటన తగిలి చనిపోయిందంటారు కదా, అలా చనిపోయిందని చెప్పేసి కోర్టు నిర్ధారించింది. కాబట్టి ఆ యొక్క అభియోగాన్ని నరహత్యగా మార్చింది. కేసు వివరాల ప్రకారం తన భార్య పైన తన ఇంట్లోనే దాడి చేశాడని, గాయాలు కలిగించాడని, ఫలితంగా ఆమె మరణించిందని తేలింది. ఆ తర్వాత నిందితుడు ఇరాక్ పారిపోయాడు. అక్కడ అతన్ని అరెస్టు చేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని general directorate of international cooperation జారీ చేసిన వారెంట్ ద్వారా ఇరాక్ అధికారులు కువైట్ దేశానికి ఆ కువైటీ పౌరుని అప్పగించగా అతనికి 5 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు తీర్పునిచ్చింది. అలాగే ఈ యొక్క తీర్పు పైన కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. మనిషి తెలిసి చేసినా తెలియక చేసినా కానీ అక్కడ ఒక ప్రాణం పోయింది కాబట్టి ప్రాణానికి ప్రాణమే సమాధానం అని చెప్పేసి సోషల్ మీడియాలో కొంతమంది కామెంట్లు చేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క తీర్పు పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.